BHAAVATH MEDIAకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలో భువనగిరి మాజీ శాసనసభ్యులు పైళ్ళ శేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలను మండల పార్టీ అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి, పట్టణ అధ్యక్షుడు మొహమ్మద్ జానీ అఫ్రోజ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ జెడ్పీటీసీ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మొగుళ్ల శ్రీనివాస్ గౌడ్ జన్మదిన వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి పైళ్ళ శేఖర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ పైళ్ళ శేఖర్ రెడ్డి సుజలదాత, భువనగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, భువనగిరి ప్రజలకు వెన్నంటుండే నాయకుడు పైళ్ళ శేఖర్ రెడ్డిని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కేసిరెడ్డి జనార్దన్ రెడ్డి, సంఘం మాజీ సర్పంచ్ కాసుల కృష్ణ, వంగాల భిక్షపతి, బ్యాటరీ సలీం తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న ఇక్కడ చూడండి. సీనన్నా అన్న మీరు చేతులు పెట్టకురా అన్న అన్న అనుకున్నా.
Long live, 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 long live,
జై తెలంగాణ.
నేను ఈడెక్కుతా
పో పో, నేను పంపిస్తాను.
అన్నా ఒకరి మీద ఒకరు పడకూడదు. లే పక్కన సైడ్ కొండరే, సైడ్ కొండరే. ఇప్పుడు మంచిగా ఈయన ఎవరు ఇలా వచ్చి ఇరికిండు? సైడ్ సైడ్ కొండు, జర సైడ్ కొండు, జర సైడ్ కొండరే, సైడ్ కొండే కొద్దిగా పెద్ద మనిషి.
ఈరోజు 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 వలిగొండ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ళ శేఖర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మరి ఈరోజు మండల కార్యకర్తలు నాయకుల ఆధ్వర్యంలో మరి ఈరోజు జన్మదిన సందర్భంగా మరి కేక్ కట్ చేసి మరి ఈరోజు ఘనంగా మన మాజీ ఎమ్మెల్యే శేఖర్ రెడ్డి గారి జన్మదినోత్సవం జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి
కానీ మీరు కానీ మీరు కానీ నువ్వు మాట్లాడు, అయిపోయినా నువ్వు మాట్లాడు, రెండు నిమిషాలు అవుతా మాట్లాడు. పైళ్ళ శేఖర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా తమ్ముడు టౌన్ అధ్యక్షుడు అప్రోజ్ గారికి, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, పేరు పేరున ప్రతి ఒక్కరికి పైళ్ళ శేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా పైళ్ళ శేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటే ఒక విషయం చెప్పుకోవాలి. శ్రమను ఆయుధంగా మలుచుకో, విజయాన్ని బానిసగా చేసుకో అని చెప్పి ఒక నానుడి, ఒక కొటేషన్ ఉన్నది. పైళ్ళ శేఖర్ రెడ్డి గారి జీవితాన్ని కనుక పరిశీలించినప్పుడు నిజంగా వారు ఎమ్మెల్యే కాకముందుకు వ్యాపారంలో వేల కోట్లకు అధిపతిగా ఎదిగిండట అని చెప్పేసి ప్రాంత ప్రజలందరూ అనుకుంటున్నప్పుడు ఆయన నిజంగా ఉట్టిగానే బంగారు చెంచా నోట్లో పుట్టుకొని పుట్టినోడు కాదు. తను చదువుకోవడా చదువుకునేటప్పుడు ఫీజు కూడా కట్టలేనటువంటి పరిస్థితిలో ఆయన డిప్లొమా కంప్లీట్ చేసి ఆయన అనుకున్న పనిని, ఏ పనినైతే మీదేసుకుంటాడో ఆ పని విషయంలో అంకిత భావంతో నిబద్ధతతోటి పని చేసిండు కాబట్టే వ్యాపార రంగంలో కూడా ఆయన అగ్రగామి స్థాయికి ఎదిగినటువంటి విషయం మనకందరూ కూడా తెలుసు. ఇకపోతే ఇప్పుడే మన మిత్రులు వెంకరెడ్డి గారు చెప్పినట్టుగా పైళ్ళ శేఖర్ రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి నియోజకవర్గానికి రెండు సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత మరి నిజంగా చెప్పాలంటే చాలా అరుదు, అట్లాంటి నాయకులు చాలా అరుదుగా ఉంటారు. గ్రామాలల్లో నాకు గ్రామాలల్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేదే ఆ రోజులలో ఎమ్మెల్యే పైళ్ళ శేఖర్ రెడ్డి గారే గుర్తొచ్చేదని అంటే ఎంతగా ప్రజల మనసు చూరగొనడో ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. ఎవరికైనా ఆరోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబంలో ఇతర ఇతర ఏమైనా సమస్యలు కావచ్చు, ఏ సమస్యలు వచ్చినా వాళ్ళకు గుర్తొచ్చేది ఆ రోజులల్లా స్థానికంగా ఉండే సర్పంచో ఎంపీటీసో లేకపోతే ఇంకెవరో గుర్తు రావాలి. కానీ వాళ్ళకట్లా కాదు, వాళ్ళకి చక్కగా పైళ్ళ శేఖర్ రెడ్డి గారే గుర్తొచ్చేది. అంతగా ప్రజలకు పది సంవత్సరాల పాటు తలలో నాలుకలా పనిచేసిన విషయం కూడా మనందరం కూడా చూసినాం. వారు నియోజకవర్గం మొత్తం, ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఎప్పుడు చెప్తా నేను, నియోజకవర్గం మొత్తం నా సొంత ఇల్లు, నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా కుటుంబ సభ్యులు, నా అన్నాదమ్ముళ్ళు, నా అక్క చెల్లెళ్ళు, నా సొంత కుటుంబ సభ్యులను భావించేటోడు. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఉట్టిగా నేనేదో చెప్పాలని చెప్పట్లేదు. ఒకసారి తన పుట్టిన ఊరి కోసం కూడా తను ఎంతో చేసిండో వచ్చి చేసిండు కూడా. కానీ ఒక సందర్భంగా చర్చ జరిగింది మా మధ్యనే, సార్ మీ ఊర్లో సీసీ రోడ్లు పూర్తి కాలేదట కదా మీ సొంత ఊర్లో, మరి ఆ ఊరు మొత్తం కూడా ఎంతో చేస్తున్నావు సార్ భువనగిరి నియోజకవర్గానికి, అక్కడ కూడా సొంత డబ్బులు పెట్టి ఆ ఊరంతా చేస్తే అయిపోతుంది కదా అని నేను అన్నా. అంటే ఎమ్మెల్యే గారు అన్న మాట ఏంటంటే, నా నియోజకవర్గంలో అదే డబ్బులు పెడితే నా నియోజకవర్గంలో ఒక ఊరు అయిపోతుంది కదా, నేను అక్కడ ఎందుకు పెట్టాలి, అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు వారు చూసుకుంటారని చెప్పినటువంటి నాయకుడు ఎమ్మెల్యే పైళ్ళ శేఖర్ రెడ్డి గారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే తన్ని ఓట్లేసి ఎన్నుకున్నటువంటి ప్రజలు నా మీద ఎంతో నమ్మకంతో ఓట్లేసారు, నా మీద బాధ్యత ఉంది అని చెప్పేసి ఎమ్మెల్యే గారు అట్లా ప్రతి ఊరిని తన సొంత ఊరులాగా మరి బాధ్యత తీసుకొని పనిచేసే విషయం మనకు అందరికీ తెలుసు. ఇవాళ ఒక్క నిమిషం ఆగండి. ఇవాళ మనం చూసినట్టయితే నాయకులంతా ఎట్లా ఉంటారో మనం తెలుసు. మైకు దొరికితే చాలు, మైకు ముంగడ పెడితే చాలుగా ఏ వచ్చినాయిరా అని ఎచ్చి పచ్చి మాట్లాడేటువంటి నాయకులు మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనైతే ఎమ్మెల్యే కాడికి మొదలు పెడితే ముఖ్యమంత్రి వరకు నోరు తెరిస్తే అబద్ధాలే, మైకు కనిపిస్తే చాలు వాళ్ళకి ఇక ఊగిపోతారు. కానీ పైళ్ళ శేఖర్ రెడ్డి గారు ఒకటే అనుకునేటోడు, మాట్లాడే పెదాల కంటే పని చేసే చేతులు మిన్న అని చెప్పి నమ్మేటోడు. ఈ మాటలు మాట్లాడడం కాదు, పని జరగాలని కోరుకునేటోడు. అది నిజమా కాదా ఈ నియోజకవర్గంలో ప్రజలకందరికీ కూడా తెలుసు, నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా తెలుసు. ఆయన రాజకీయాలలో వీడు నా పార్టీోడు, ఆడ ఇంకో పార్టీోడు అని చూడలే.
ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికల తర్వాత ఏ పార్టీ వాళ్ళు వచ్చినా మన దగ్గరికి సమస్య తీసుకొని
వలిగొండలో బర్త్డే కార్యక్రమాన్ని ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఈ ప్రోగ్రాంలో అందరూ పాల్గొన్నారు. పైళ్ళ శేఖర్ రెడ్డి మంచి మనసున్న మహానుభావుడు. చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి చదువుకొని డిప్లొమా కంప్లీట్ అయినాక తన వృత్తితో బెంగళూరుకు పోయి బిల్డర్గా పనిచేసుకుంటూ ఒక పది సంవత్సరాలు ఇరవై పదిహేను సంవత్సరాలు కష్టపడి నేను కూడా ప్రజా సేవలకు రావాలన్న ఉద్దేశంతో తెలంగాణ ఉద్యమంలో రెండు వేల తొమ్మిది రెండు వేల పది నుంచి ఆలేరు ప్రాంతం అంతా కూడా ప్రజలకు రైతులకు అందుబాటులో వండుకుంటూ కూడా బోర్లు వేసుకుంటూ నీళ్ళ ప్లాంట్లు పెట్టుకుంటూ ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమాలలో పనిచేసుకుంటూ ఆయన ఆలేరు నియోజకవర్గానికే పరిమితమయ్యి ఆలేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కావాలన్న ఉద్దేశంతో కష్టపడి బాగా ప్రయత్నం చేసిండు. అంతకుముందు మన భువనగిరి విషయంలో ఇక్కడ మన దగ్గర పక్కా ఊరే కదినేనిగూడెము, ఆత్మకూరు మండలం, ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం మూటకొండూరు మండలం. ఈ ప్రాంతానికి ఆలేరులో అంతకన్నా ముందు ఉద్యమ నాయకురాలు గొంగిడి సునీత గారికి ఆ టికెట్ కేటాయించడం వల్ల అతను వచ్చి ఇక్కడ భువనగిరి ప్రజల కోసం పది సంవత్సరాల సంధి కూడా రాగానే ఎమ్మెల్యే గెలిపించిన సందర్భంలో ప్రజలందరూ కూడా ప్రజలు నాకు ఇంతమంది ఇంత అవకాశం ఇచ్చి మంచి గెలిపించిన మాత్రం ప్రతిరోజు నిత్యం కూడా ప్రజల్లో ఎవరికైనా అందుబాటులో వండుకుంటూ ప్రతిరోజు పొద్దున ఏడు గంటల వరకు హైదరాబాద్ నుంచి వలిగొండకు వచ్చి వలిగొండలైనా భువనగిరైనా ఎన్ని మండలాలలో కవర్ చేసుకుంటూ కూడా పోయిన వాళ్ళకు కూడా ఆప్యాయతగా ప్రతి వ్యక్తిని కూడా.
మరి ఆనాడు భువనగిరి ప్రాంతంలో మరి మాఫియా రాజ్యం నడుస్తుండే. మరి ఆనాడు సంఘ విద్రోహ విద్రోహక శక్తుల చేతిలో భువనగిరి ప్రాంతమంతా నలిగిపోతున్న సందర్భంలో ఆనాడు పైళ్ళ శేఖర్ రెడ్డి గారు మరి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మరి ఈ ప్రాంతానికి స్వాతంత్రం వచ్చిన విధంగా మరి ప్రజలకు సేవ చేసుకుంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మరి పేద ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తూ గ్రామ గ్రామాన తిరుగుతూ అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన గొప్ప మహోన్నత వ్యక్తి పైళ్ళ శేఖర్ రెడ్డి గారు. మరి ఆనాడు మరి అభివృద్ధిలో భాగం పంచుకుంటూ ప్రభుత్వ వను ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులే కాకుండా ఆయన సొంత డబ్బులతోటి కూడా మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిన వ్యక్తి పైళ్ళ శేఖర్ రెడ్డి గారు. మరి ఆనాడు ఫ్లోరైడ్ భూతంతో మరి ఆనాడు మంచినీళ్ళు తాగే పరిస్థితి లేకుంటే గ్రామ గ్రామాన సొంత డబ్బులతోటి మరి ఆనాడు వాటర్ ప్లాంట్లు పెట్టి అందరికీ కూడా తాగునీరు స్థాపించిన గొప్ప వ్యక్తి పైళ్ళ శేఖర్ రెడ్డి గారు. మరి ఆ రకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిన గొప్ప వ్యక్తి ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన మాజీ జెడ్పీటీసీ ఉద్యమ నాయకులు.